మనము దోసకాయ ముక్కల పచ్చడి చేసుకుందామండి ఇవాళ. దోసకాయ ముక్కల పచ్చడికి దోసకాయని పీల్ చేసుకుని ఇలాగా క్యూబ్స్ కింద లోపల సీడ్స్ ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకుని ఇది ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కట్ చేసుకుని మనం ఒక తవా పెట్టుకుందామండి. తవాలో ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకుని అందులో కొంచెం మెంతులు వేయాలండి. చూసారు కదండి, మెంతులు వేగుతూ ఉంటాయి. లోపల మనము మిగతా పోపు దినుసులు అండి, మనకు కావాల్సినవి మినపప్పు, ఆవాలు. ఇప్పుడు ఇవి కొంచెం వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు మెంతులు కొంచెం వేగనివ్వాలి, లేకపోతే చేదు వస్తుంది. అందుకని మెంతులు ఫస్ట్ వేసాను. ఆ మెంతులు వేగుతూ ఉంటే అందులో మనము ఆవాలు, మినపప్పు అండి, అది ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సింది దీనికి కొంచెము చింతపండు అండి, red chilli and green chilli అండి. గ్రీన్ చిల్లీని ఇలాగ ఘాటు పెట్టుకోవాలి, లేకపోతే చిన్నది ఇలాగ మనము కట్ చేసుకోవాలి, ఇలా లేకపోతే పేలుతాయండి. అందుకని కొంచెం చెప్తున్నాము, చిన్న ఘాటైనా పెట్టుకోవచ్చు మనం నైఫ్ తోటి, లేకపోతే ఇలా బ్రేక్ చేసుకోవచ్చు అండి. ఇంగువ మనకు ఆల్మోస్ట్ ఇంకా అయిపోవచ్చిందండి పచ్చడి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర రెడీ చేసుకుని ఉంచుకోండి, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర లేకపోయినా మనకి ఎలాగైనా ఓకేనండి. తినడానికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్లెయిన్ దానితోటి బాగుంటుంది, అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లోకి అయితే ఇంక చెప్పనవసరం లేదండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, వేగిపోతుంది. ఇప్పుడు అందులో మనం గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ వేసేసుకోవాలండి. వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని అందులో మనము కొంచెం ఇంగు వేసుకోవాలండి. చింతపండు కూడా అందులోనే వేసేసుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్తో పాటు కొంచెం మనము పసుపు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న షుగర్ అండి, ఒక చిన్న వేసుకోవాలి, లైట్గా, ఎక్కువ కాదు. పులుపు ఇది అవ్వడానికి, బాగా పడడానికి, టేస్ట్ రావడానికి మనం వేసుకుని ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకోవాలండి. మిక్సీ వేసుకుని పేస్ట్ ఉంది కదా, అది అందులో వేసుకుని కలుపుకుని కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుని వద్దాము. కొంచెం చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవాలండి మనం.
చూసారు కదండి, మిక్సీ వేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మనము ఈ ముక్కల్లో వేసుకోవాలండి. ముక్కల్లో వేసుకుని మనం కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకుందాము. చూసారు కదండి, ఇలా మెంతికారము కొత్తిమీర అండి. ఇప్పుడు ఇది చక్కగా నీట్గా కలిపేసుకోవాలి మనం పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, అయిపోయింది ఆల్మోస్ట్ కలిపేసుకున్నాము మనము. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా ఆయిల్ అండి, కొంచెం వేరుశనగ నూనె యాడ్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే నార్మల్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు అలా వదిలేసుకోవచ్చు అండి. కొంచెం బాగుండాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది యాక్చువల్గా. ఇలా ఆయిల్ యాడ్ చేసుకుని కలిపేసుకోవాలండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. చూసారండి, ఎమ్మి ఎమ్మి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దోసకాయ ముక్కల పచ్చడి అండి, మన రోటి పచ్చడి కూడా అంటాము. ఇది యాక్చువల్గా ఇప్పుడు మనం మిక్సీలో వచ్చాయి కానీ లేకపోతే ఇది రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది మెంతికారం. నోట్లో నీళ్ళు వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please like చేయండి.